ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మందుపాత్ర పెళ్లి ఐదుగురు జవాన్లకు తీవ్ర గాయాలయ్యాయి పోలీసులను లక్ష్యంగా చేసుకుని మావోయిస్టులు మందుపాత్ర అమర్చారు బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని గూడెం అటవీ ప్రాంతంలో ఘటన జరిగింది ఇసిక ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో మందు పేలి ఐదుగురు జవార్లకు తీవ్ర గాయాలయ్యాయి పోలీసులను లక్ష్యంగా చేసుకొని మావోయిస్టులు మందు అమర్చారు బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని గూడెం ప్రాంతంలో ఘటన జరిగింది దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ నవీన్ అందిస్తారు ఎస్ నవీన్ ఎస్ సునీత మనం చూడొచ్చు కొద్దిసేపటి కిందటనే ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా తెర్రం పోలీస్ స్టేషన్ పరిధిలోని గుండం అడవి ప్రాంతంలో సిఆర్పిఎఫ్ కు సంబంధించినటువంటి వన్ ఫిఫ్టీ త్రీ బెటాలియం కుమింగ్కి వెళ్ళింది అయితే మావోయిస్టులు పోలీసులను లక్ష్యం చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతుంది అక్కడ హోమింగ్ చేస్తున్న నేపథ్యంలో ఆ గమనించినటువంటి మావోయిస్టు ఒక్కసారిగా మందు పాత్ర పేల్చారు ఐఈడి పేల్చడంతో కూడా ఐదుగురికి తీవ్రగా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది దీనికి ఒక ఇన్స్పెక్టర్ కూడా ఉన్నట్టుగా పోలీసులు అయితే గుర్తుంచినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు ఇన్స్పెక్టర్ తో సహా ఐదుగురు జవాన్లకు తీవ్ర గాయాలే వీళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి అయితే బీజాపూర్ ఆసుపత్రికి తరలించారు జిల్లా హెడ్ క్వార్టర్కి అయితే అక్కడ పరిస్థితి విషమంగా ఉండడం తోటి కూడా రాయపూర్ రాజధానికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇప్పటికే హెలికాప్టర్ ను కూడా ఆ బీజాపూర్ దగ్గరికి దగ్గరకైతే తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ అయితే మావోయిస్టు గత కొద్ది కాల గత కొద్ది కాలంగా ఆ మాటు మాటు వేసినటువంటి పరిస్థితి కాబట్టి ఎందుకంటే వరుసగా జరుగుతున్నటువంటి దాడుల్లో తీవ్రంగా మావోయిస్టు నష్టపోతున్నారు ఎన్కౌంటర్ లో పదుల సంఖ్యలు కూడా మావోయిస్టు చనిపోతున్న నేపథ్యంలో ని లక్ష్యం చేసుకొని ఖచ్చితంగా వాళ్ళు వస్తున్న సమాచారాన్ని ముందుగానే గమనించుకొని పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రాంతంలో ఎక్కడైతే పోలీసులు అడవి ప్రాంతంలో కూమింగ్ నిర్వహిస్తున్నారో ఆ ప్రాంతంలో ముందుగానే ఐఈడి బాంబులు అయితే అమారుస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది ఒకసారిగా ఎప్పుడైతే వాళ్ళు కూమింగ్ ప్రారంభించారో దట్టమైన అడవి ప్రాంతాల్లోకి వెళ్ళడంతో కూడా ఒకసారిగా ఐఈడి బాంబులు అయితే పేల్చారని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ చెప్పాడు ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఐదుగురికైతే తీవ్రంగా అని చెప్పేస్తున్నారు వాళ్ళకి సీరియస్ గా ఉందని కూడా చెప్తున్నాడు పరిస్థితి కాబడుతుంది అయితే దాదాపుగా వందల సంఖ్యలో కూడా ఈ కూమింగ్ నిర్వహిస్తున్నారు సిఆర్పి సంబంధించిన బేటాలు అయితే వరుసగా ఒకే దగ్గర గుంపుగా లేరు ఆ ఫ్యూ కట్టుకుంటా గా పోయి డివైడ్ గా పోతున్నాయి ఐదుగురు తీవ్రగా ఒకే దగ్గర ఉంటే మాత్రం ఆ తీవ్ర ఆ నష్టం జరిగేదని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి సీఆర్పీకి సంబంధించినటువంటి ఎస్పీ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు ఎందుకంటే కూమింగ్ పోయినప్పుడు ఖచ్చితంగా ఎవరు కూడా గుంపులు గుంపులుగా పోరు డివైడ్ డివైడ్గా పోతారు దాదాపుగా ఒక్కొక్క మనిషికి దాదాపుగా మనం చూసుకునే రెండు మూడు మీటర్ల గ్యాప్ తోటి వాళ్ళు కూమింగ్ నిర్వహిస్తారు అయితే ఈ ఈ విధంగా నిర్వహిస్తున్నాయి ఐదుగురికి ఆ తీవ్ర వాళ్ళ పరిస్థితి విషమంగా ఉందని చెప్తున్నారు గుంపు గుంపుకు పోయి ఉంటే భారీ ప్రాణ నష్టం జరిగేదని చెప్పేసి కూడా అక్కడ ఉన్నోటి సీఆర్పీఎఫ్ కు సంబంధించినటువంటి కమాండో చెప్తున్న పరిస్థితి మనం చూస్తూ అయితే మావోయిస్టు ఆ ప్రాంతాల్లో ఉన్నారని చెప్పేసి కూడా ఇంకా ఈ మందు పాత్ర పేల్చిన తర్వాత వాళ్ళు వాళ్ళ ఫైరింగ్ కూడా చేశారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు ఈ నేపథ్యంలోనే ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికి రప్పిస్తున్నారు ఎందుకంటే పూర్తి స్థాయిలో అక్కడ మావోయిస్టులు మాటు వేశారు అక్కడ ఉన్నటువంటి టీఆర్పీఎఫ్ కు జవాన్లపై మందు పాత్ర పేల్చిన నేపథ్యంలో ఇంకా అదనపు బలగాలను కూడా అక్కడికైతే తీసుకొచ్చే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తే ప్రస్తుతానికైతే గాయాలైనటువంటి జవాళ్ళని రాయ్పూర్ అయితే పంపిస్తున్నామని చెప్పేసి కూడా చెప్తున్నారు వాళ్ళకి పరిస్థితి విషమంగా ఉంది తీవ్ర గాయాలని చెప్పేసి అయితే పోలీసులు అయితే పోలీసు వర్గాలు అయితే వెల్లడించే పరిస్థితి కనపడుతుంది రైట్ నవీన్ థ్యాంక్ యూ